తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల హడావిడి ముగిసి అన్ని పార్టీల నేతలు కాసింత ఊపిరి పీల్చుకుంటున్న క్రమంలో త్వరలో పార్లమెంట్ ఎన్నికలు రానున్నాయి. ఇప్పుడు ప్రధాన పార్టీలన్నీ మళ్లీ బిజీ బిజీ అవుతున్నాయి. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీకి దరఖాస్తులు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఖమ్మం పార్లమెంటు స్థానం నుండి పోటీకి పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం నుండి సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతూ పీసీసీ తీర్మానం చేసింది. ఈ మేరకు తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఈ తీర్మానాన్ని సోనియా గాంధీకి అందించారు. ఒకవేళ ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గం నుండి సోనియా గాంధీ పోటీ చేయకపోతే తమకు అవకాశం ఇవ్వాలని పలువురు పార్టీ నేతలు అధిష్టానాన్ని కోరుతున్నారు. గతంలో ఇక్కడి నుండి ప్రాతినిధ్యం వహించిన రేణుకా చౌదరి మరోసారి ఇక్కడి నుంచి పోటీకి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. సోనియా గాంధీ పోటీ చేయకపోతే తాను బరిలోకి దిగుతానని ఇటీవలే ఆమె ప్రకటించారు. ఇప్పుడు తాజాగా ఇక్కడి నుండి పోటీకి కాంగ్రెస్ నేత నందిని పోటీకి దిగబోతున్నారు. నందిని ఎవరంటే తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క సతీమణి ఈ నందిని. ఇప్పుడు ఇక్కడి నుంచి పోటీకి ఆమె సిద్ధమయ్యారు. ఇవాళ ఖమ్మం నుండి ర్యాలీగా ఆమె హైదరాబాద్ గాంధీ భవన్ కు చేరుకుని దరఖాస్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా నందిని కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా వారి గెలుపు కోసం పనిచేయాల్సిన అవసరం ఉందని ఆమె అన్నారు. ఖమ్మం నుంచి సోనియా లేదా ప్రియాంక పోటీ చేయాలని, ఇద్దరిలో ఎవరు పోటీ చేసినా గెలిపించుకుంటామని నందిని అన్నారు. ఒకవేళ వారు పోటీ చేయనట్టయితే అధిష్టానం తనకు ఛాన్స్ ఇస్తే ఖమ్మం నుంచి పోటీ చేస్తానని, రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలన్నదే తన లక్ష్యమని మల్లు నందిని చేసిన వ్యాఖ్యలు సర్వత్రా ఆసక్తిని కలిగిస్తున్నాయి. కాగా ఇక్కడి నుండి పోటీ చేసేందుకు మాజీ ఎంపీ వి హనుమంతరావు కూడా దరఖాస్తు చేసుకున్నారు. అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తుందో వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.